tenali మండలం కటివరం గ్రామంలోని క్షత్రియ నగర్ నందు అల్లూరి సీతారామరాజు 127వ జయంతిని క్షత్రియ సేవా సమితి ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు.
దేశం పట్ల, స్వాతంత్ర ఉద్యమం పట్ల ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి పోరాట పటిమను చూపిన మహనీయుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని క్షత్రియ సేవా సమితి నాయకులు పేర్కొన్నారు. tenali మండలం కటివరం గ్రామంలో క్షత్రియ నగర్ అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ బండికళ ప్రసాద్ పాల్గొన్నారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశారని అన్నారు. అటువంటి దేశభక్తుడు మహనీయుడు ఆశయాలు, ఆదర్శాలు స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు నడవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంగమేశ్వర థియేటర్ అధినేత, అలాగే సంగమేశ్వర డెవలప్మెంట్కు చెందిన కె వెంకటేశ్వరరాజు, సాంబశివరాజు, పూసపాటి శ్రీనివాసరాజు, పూసపాటి మాలకొండరాజు, జిల్లా పరిషత్ పాఠశాల హెచ్ఎం తాటి శ్రీధర్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు 127వ జయంతి అల్లూరి సీతారామరాజు గారి జయంతిని tenali మండలం కటివరం గ్రామంలో రాజుల క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నివాళులు అర్పించి జరుపుకోవడం జరిగింది. మన్య ప్రజల కోసం, భారత స్వాతంత్ర పోరాటం కోసం ఎంతో పోరాటం చేసి మరి తన ప్రాణాలని తృణప్రాయంగా త్యజించిన అల్లూరి సీతారామరాజు గారి దేశభక్తి ఈనాటి పౌరులకి ఈ దేశం ఉన్నంతకాలము ఖచ్చితంగా స్మరించుకోదగింది. అలాంటి ఈ కార్యక్రమాన్ని, ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాన్ని ఈరోజు కటివరం గ్రామంలో మరి క్షత్రియ సేవా సంఘం వాళ్ళు నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామస్తులకి, విద్యార్థిని విద్యార్థులకి మరి మిఠాయిలు పంచటం, మరి వారి స్ఫూర్తి గురించి మనం ఉద్బోధ చేయటం జరిగింది.